లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క కామెంట్ భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి. కొండంత బలం మాకు మీరు ఇచ్చే కామెంట్ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో చూసుకుంటే మీకు పండగ వాతావరణం చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ప్రజలు రోడ్ల మీదకు వస్తున్నారు, ఊరేగింపులు చేయటం కానీ, అంటే రంగులు చల్లుకుని పండగలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. పాకిస్తాన్ని సరిహద్దుల్లో చేసినటువంటి యుద్ధంలో పచ్చడి పచ్చడి చేసాం మేము అని సంబరాలు చేసుకుంటున్నారు వాళ్ళు. సో సామూహికంగా ఊరేగింపులు కూడా చేసుకుంటున్నారు వాళ్ళు. అయితే పాకిస్తాను ఈ యుద్ధం మేము గెలిచాము మేము గెలిచాము అని చెప్తుంది పాకిస్తాన్లో, కానీ ప్రజలు బయటకు వచ్చి పండగ అయితే చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇస్లామాబాద్లో ప్రజలు గుమ్మికూడడం నిషేధంగా ఉంది, లాహోర్లో ప్రజలు గుమ్మికూడడం అనేది నిషేధంగా ఉంది, కరాచీ ఇట్లాంటి అంటే రకరకాల ప్రాంతాల్లో పెషావర్ కానీ ఎక్కడ చూసినా అందరూ గుమ్మిగూడడానికి అనుమతి లేదు, ఊరేగింపులు చేయడానికి వీల్లేదు, పాకిస్తాన్ జిందాబాద్ అని కూడా అనడానికి లేదు. ఎందుకంటే మొత్తం కూడా నిషేధాజ్ఞలు స్ట్రాంగ్గా ఉన్నాయి. యుద్ధంలో గెలిచామని చెప్పినటువంటి పాకిస్తాన్లో దేశంలో అంతర్గతంగా ఎక్కడికక్కడ నిషేధాజ్ఞలు ఉన్నాయి. సో ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోయిందని చెప్తోంది పాకిస్తాన్ అని చెప్తోంది పాకిస్తాన్, కానీ ఆఫ్ఘనిస్తాన్లో చేసుకుంటున్నారు స్వేచ్ఛగా అందరూ. ఇస్లామిక్గా రంగులు చల్లుకోవడం ఇస్లాం అనుమతిస్తుందా అనుమతించదా అనేది ఇలాంటి వాటిలోకి లేకుండా హ్యాపీగా తాలిబాన్లు తలపాగాలు రంగులతో తడిచినా పర్లేదని చెప్పి నృత్యాలు చేస్తున్నారు. ఇది ప్రస్తుతం ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి T20 యుద్ధం అని చెప్పాలి దీన్ని. ఈ T20 యుద్ధంలో మొదట ఒక 2 రోజుల యుద్ధం జరిగింది. ఆ తర్వాత లేదు లేదు మనం శాంతి ఒప్పందం చేసుకుందాం అని చెప్పి పాకిస్తాన్ సీజ్ ఫైర్ ప్రకటించింది. మళ్ళీ పాకిస్తానే దాన్ని ఉల్లంఘించి దాడి చేసింది. సెకండ్ ఇన్నింగ్స్ మొదలైంది. T20లో 48 గంటల పాటు కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల తర్వాత పాకిస్తాన్ చేతులు ఎత్తేసింది, ఇంకా చాలని చెప్పి అంటుంది. సో పాకిస్తాన్ సైన్యానికి వచ్చిన విద్య ఏంటంటే బాగా మొదటి నుంచి కూడా రెండు, ఒకటి ఏ శక్తి అయినా సరే తుపాకీ చూపించి నిలబడి పోరాటానికి దిగితే సరెండర్ కావడం అనేది పాకిస్తాన్ తెలిసినటువంటి మొట్టమొదటి విద్య సైన్యానికి, పాకిస్తాన్ సైన్యానికి. వన్ ఆఫ్ the best ఆర్మీస్గా చెప్పేటువంటి పాకిస్తాన్ ఆర్మీ సరెండర్ అయిపోవడం ఎక్కువ చేస్తుంటుంది మొదటిది. రెండోది, గురి చూసి కాల్పులు జరిపినట్టు అవి సైనికులకు తగలవు, ట్యాంకులకు తగలవు, వాళ్ళ విమానాలకు తగలవు, పసిపిల్లలకి, ముసలి వాళ్ళకి, పరుగులు తెలియని మన ఆడవాళ్ళకి కొంతమందికి, ఇటువంటి గ్రామాల్లో ఉన్న అమాయకులకి, యుద్ధంతో సంబంధం లేని వాళ్ళకి మాత్రమే వాళ్ళ తోటలు తగులుతూ ఉంటాయి. ఇది మాత్రమే పాకిస్తాన్ చేయగలుగుతుంది, అనేసార్లు ప్రూవ్ అయింది. తాజాగా పాకిస్తాన్కి అతిపెద్ద సమస్య ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి రకరకాల ప్రాంతాల్లో ఇవన్నీ కూడా మూసేసింది. సరిహద్దు రాకపోకలు చెక్ పోస్టులు అన్నీ మూసేసింది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం మాత్రం 30కి పైగా పాకిస్తాన్ చెక్ పోస్టులను ఆక్రమించేసుకుని మరీ ధ్వంసం చేసింది. అక్కడ ఉన్న సైనికులు బందీలుగా తీసుకెళ్ళింది ఆఫ్ఘనిస్తాన్. పాకిస్తాన్ నుంచి ఆక్రమించుకున్న, చేజెక్కించుకున్నటువంటి ట్యాంకుల్ని కాబూల్ పట్టణంలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ ఊరేగింపు తాలూకా వీడియోలు కూడా ఇంటర్నెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. సో పాకిస్తానీ ట్యాంకులను పట్టుకుని కాబూల్ వీధుల్లో ఊరేగించడం జరుగుతుంది. అంటే భారతదేశాన్ని కొట్టనే కొట్టలేదు, ఆఫ్ఘనిస్తాన్ లాంటి 18వ శతాబ్దంలో బతుకుతని భావించే పాతబడిపోయిన ఒక ఓల్డ్ రెజిమ్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో కూడా కొట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈరోజు పాకిస్తాన్. సో బ్యాంకులు కూడా కబ్జా అవుతున్నాయి, వీళ్ళ ట్యాంకులు కూడా కబ్జా అవుతున్నాయి. సో అంతర్గత సమస్యలు ఎదుర్కొంటుంది ఇంకో పక్క పాకిస్తాన్. 2017-18 సమయంలోనే అప్పుడున్నటువంటి హిలరీ క్లింటన్ చెప్పింది, మీ పెరల్లో పొరుగువాడి ఆక్రమణ కోసం పాములు కనుక పెంచితే ఆ పాము నిన్నే కాటేస్తుందని అప్పట్లోనే హిల్లరీ క్లింటన్ చెప్పింది. తను తాను అంటే పాకిస్తాన్ అంటే తనని తాను నా నాదస్వరానికి ఇప్పుడు మన పాములు పట్టేవాడు ఎట్లయితే నేను పాములు దాన్ని ఊదితే ఆ పాము నా మాట వింటది అనుకుంటుందో అట్లా వింటారేమో అనుకుంది. ఇస్లామిక్ ఉగ్రవాద పాములని నేను చెప్పిన దానికి వింటాయి అనుకోండి. సో బూర కూడా సరిగా వదలకపోతుంది. అవే తాలిబాన్లు ఎవరినైతే పాములని తాలిబాన్ తయారు చేసిందో పాకిస్తాన్, అదే పాకిస్తాన్ మీద ఇప్పుడు అదే తాలిబాన్లు బుస కొడుతున్నారు. సో ఈ తారికే తాలిబాన్ పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది అంటే మిగతా వాళ్ళు కూడా రకరకాల ప్రాంతాల్లో 2-3 రోజులుగా అంతర్గత దాడులు తీవ్రంగా పెరిగి వీటిని తట్టుకోలేకపోతుంది పాకిస్తాన్. తమాషా ఏంటంటే వీళ్ళందరినీ పాకిస్తాన్ పేరు పెట్టింది ఏంటంటే ఫిల్దార్ ఖవారీ అనేటువంటి ఒక పేరు పెట్టింది. ఫిన్నాన్ ఖవారీస్ అంటే తిరుగుబాటు చేసి వేరే మార్గానికి వెళ్ళిపోయినటువంటి మూర్ఖ అనే అర్థం వస్తుంది. బలూచిస్తాన్లో కూడా ఇంకో పక్క దాడులు జరుగుతున్నాయి. అక్కడ కూడా పాకిస్తాన్ సైన్యానికి తీవ్రమైన ఇబ్బంది ఉంది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులకి వాళ్ళు పెట్టినటువంటి అంటే హిందుస్థాన్ యొక్క ప్రాక్సీలుగా వాళ్ళు పనిచేస్తున్నారు బలూచిస్తాన్ అనేటువంటి పేరు పెట్టింది. పేర్లు ఏం పెట్టుకున్నా కూడా పాకిస్తాన్కి మాత్రము ఘోరమైనటువంటి పరాజయం నడుస్తుంది, దారుణమైనటువంటి ఇబ్బంది పడుతుంది పాకిస్తాన్ ఇప్పుడు.